హలో అండి అందరికీ, welcome back to my channel Lakshmi Karani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ అందరికీ ముందుగానే చెప్తున్నానండి, ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి నా వీడియోని షేర్ చేయండి. మీకు లాస్ట్ వీడియోలో పెట్టాను కదా, I mean మా ఊరికి వరద వచ్చింది, అవతల మా ఊరు సైడ్ అటు వెళ్ళే వాళ్ళకి అండ్ మిలటరీమాధవరం అండ్ కంసాలిపాలెం వాళ్ళకి వెళ్ళే రోడ్డు అంతా కూడా వాటర్తో ఫ్లోట్ అయిపోయి బ్లాక్ అయిందని.
ఎందుకురా ఎదరికే నాకు భయంగా ఉంది.
సో ఇప్పుడు మీకు నేను మీకు అది చూపించబోతున్నా. అంటే మా సైడ్ వెళ్ళే వాళ్ళకి అటు దారి లేకుండా వాటర్ ఎట్లా ఫ్లోట్ అయిపోయింది ఏంటి మొత్తం ఏ పరిస్థితిలో ఉంది అంత అని చెప్పేసి ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను.
ఏ చెట్టులు ఉన్నాయి. మనం అక్కడ ఉండి కూడా జూమ్ చేసుకుని తీసుకోవచ్చు.
ఇది ఇప్పుడు మేము ప్రజెంట్ ఉన్న రోడ్డు వచ్చేసి మా ఊరు నుంచి లెఫ్ట్ తీసుకుంటే కంసాలిపాలెం అండ్ మిలటరీమాధవరం అనే ఊరికి వెళ్ళే దారి అండి ఇది. అంటే మొత్తం అన్నీ కూడా పొలాలతో చాలా అందంగా ఉంటుంది మామూలు టైంలో అయితే, వర్షాలు లేని టైంలో అయితే. వర్షాల వల్ల మాకు ఎర్ర కాలువ వచ్చి వరద వస్తుందని చెప్పాను కదా, సో ఇదంతా కూడా ఆ ఎర్ర కాలువ వాటర్ అండి. వాటర్ చూస్తేనే మీకు అర్థమవుతుంది మొత్తం అంతా కూడా. అంటే బండ్లు వెళ్ళినా కానీ అటు ఇటు మళ్ళీ చాలా తక్కువ అండి, ఎందుకంటే మళ్ళీ బండ్లు ఖరాబ్ అవుతాయని చాలామంది కూడా నడిచే వెళ్ళి నడిచే వస్తున్నారు.
చెరువులా ఉంది.
అంటే వాటర్ ఎంత ఇదిగా ఉంది ఇక్కడ ఎలా ఉందంటే ఇంకొంచెం ఎదరకు వెళ్తే డౌన్ ప్లేస్లో వాటర్ ఇంకెంత హెవీగా ఉంది అని చెప్పేసి చాలా మటుకు ఆ రో మేము ఈ వీడియో నిన్న షూట్ చేయడం జరిగింది. సో నిన్న మట్టుకు మాత్రం కొద్దిగా తగ్గింది వాటర్, అంటే నడిచి వెళ్ళే అవకాశాలు కొంచెం ఉన్నాయి. సో అక్కడక్కడ డౌన్ ప్లేస్లో కాకుండా కొంచెం హై ప్లే హైట్ ఉన్న ప్లేస్లో అయితే వాటర్ కొంచెం వెనక్కి వెళ్ళి కొంచెం వెళ్ళగలిగి అక్కడక్కడ కొంచెం వెళ్ళగలిగే వీలున్న వాళ్ళకి ఉందన్నమాట. ఇదంతా కూడా ఎర్ర కాలువ. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇది వాటర్ అంతా కూడా చూపించేది ఏ గోదావరో కాలువో చెరువులో కాదండి, ఇవన్నీ కూడా పంట పొలాలు, వరి పంట ఉంటుంది కదా ఆ పంట పొలాలు. సో మనం ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది కొబ్బరి చెట్టు ఎంత హైట్ ఉంటుంది, అది ఎంత హైట్ వరకే వాటర్ వచ్చిందని చెప్పేసి మనం చూడవచ్చు. ఇది హైట్ ప్లేస్ అండి, ఇది కొంచెం డౌన్ ఉంటుంది ఈ పక్కన, ఆ పక్క వచ్చి కొంచెం హైట్ ఉంటుంది. ఎందుకంటే హైట్ ప్లేస్లోకి ఈ రోడ్డుని దాటుకుని వెళ్ళడం కష్టం కాబట్టి ఎంతవరకు డౌన్ ప్లేస్ ఉందో అంతా కూడా వాటర్తో ఇట్లా స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఇక్కడ పంట పొలాలకి వేస్తారు కదా మోటార్లు అవిని, దానికి సంబంధించిన ట్రాన్స్ఫార్మర్ అది. దాని తీవ్రత అంటే అది ఎంత హైట్ వరకు వెళ్ళి ఎంత వరకు మునిగి ఎంత పంట నష్టం జరిగింది అనేది మనకు తెలుస్తుంది కదా. సో ఇంత జరుగుతున్నా నిన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారు. ఏమనంటే మీ గవర్నమెంట్ ఏం చేస్తుంది అని. సో నేను మీకు ఆల్రెడీ నా వీడియోలో క్లియర్ కట్గా చెప్పానండి మా గవర్నమెంట్ ఏం చేస్తుందని. అలా మునిగిపోయిన వాళ్ళందరికీ కూడా షెల్టర్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఫుడ్ అనేది మార్నింగ్ నుండి ఈ నైట్ వరకు కూడా టిఫిను, బ్రేక్ఫాస్ట్, I mean టిఫిన్కి వచ్చి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అంతా కూడా మొత్తం గవర్నమెంట్ చూస్తుంది. మాకు రాజకీయాలకు సంబంధించిన పెద్దలు వాళ్ళందరూ కూడా దగ్గరుండి అన్నీ కూడా మంచిగా చూస్తున్నారని చెప్పాను.
కాబట్టి మనం కాదు
అట్లా సగం సగం చూసి దయచేసి గవర్నమెంట్ని బ్లేమ్ చేయకండి.
ఆ చెట్టుకి వెళ్ళిపోతుంది.
ఎందుకంటే వాళ్ళు చేసేంత వరకు వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే నేను అవి కూడా మీకు వీడియో క్లిప్స్ యాడ్ చేయొచ్చు. మళ్ళీ ఎందుకు పార్టీల పరంగా మళ్ళీ చూపిస్తున్నారు అట్లా అని అనిపిస్తుందేమని చెప్పేసి నేనైతే ఆ వీడియోస్ పెట్టట్లేదు. ఎవ్రీ టైం మాజీ ఎమ్మెల్యే అవ్వచ్చు, ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే ఆర్ ఎంపీ అవ్వచ్చు, ఇంకా చిన్న చిన్న కార్యకర్తలు, లీడర్స్ వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ దగ్గరుండి ఫస్ట్ స్టార్టింగ్ డే నుండి ఇప్పటి వరకు కూడా ఎవరిని పట్టించుకోకుండా అయితే లేరండి.
తీస్తున్నాను కదా.
అందరినీ కూడా చూస్తున్నారు. ఎంతవరకు ఆస్తి నష్టం జరిగింది, ఎంతవరకు పంట నష్టం జరిగింది, I mean ప్రాణ నష్టం ఎవరెవరికి జరిగింది అన్నీ కూడా ఆర్డర్ వైజ్ వాళ్ళు రికార్డ్ చేసుకుంటున్నారు, రాసుకుంటున్నారు. తర్వాత ఈ తీవ్రత అంతా తగ్గిన తర్వాత వాళ్ళకి చేయాల్సింది గవర్నమెంట్ వాళ్ళకి చేస్తుంది. సో మనము అయితే ఎంత దాన్ని మనము వాళ్ళు చేసిన తప్పు అనలేము. అది ప్రకృతి వైపరీత్యం కాబట్టి అది రావాలి అని రాసిపెట్టింది కాబట్టి వచ్చింది.
బాబా
వచ్చిందని ఎవరు ఆపలేము, ఎందుకంటే అది వాటర్ కాబట్టి. వేరే వేరే ఇతరత్రది ఏదైతే మనం ఆపగలిగే శక్తి ఉంటే ఎంతవరకైనా ఆపు చేయొచ్చు. బట్ దీన్ని ఎలాంటి దాన్ని ఎవరు ఆపు చేయలేదు.
కదా, వస్తా అంటే వస్తాను కదా.
సో అలా చూసుకుంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు అసలు కనీసం ఇలా కన్నెత్తి చూసిన వాళ్ళు కూడా లేరు. సో ఇప్పుడు మాట్లాడితే అన్నీ వస్తాయి. బట్ సో ప్లీజ్ అలాంటి కామెంట్స్ అయితే చెప్పి పెట్టకండి మీరు. ఎందుకంటే ఇది మన చేతులతో కావాలని చేసి మీ వాళ్ళు ఏం చేస్తున్నారు, మీ గవర్నమెంట్ ఏం చేస్తుందని. సో ప్లీజ్ అలాంటి కామెంట్స్ అయితే దయచేసి పెట్టకండి. ఎందుకంటే అందరూ చూస్తారు కదా వీడియోస్, కామెంట్స్ ఏం చేశారని చెక్ చేసినప్పుడు అట్లా ఒక పాయింట్ ఒక పాయింట్ రేజ్ అయిందంటే అది పెద్ద ఇష్యూ అవుతుంది తప్ప చిన్న ఇష్యూ అవ్వదు. సో అట్లా మాట. ఇప్పుడైతే మొత్తం కూడా కంసాలిపాలెం, మిలటరీమాధవరం, ఇవి చిన్న చిన్న హౌసెస్ టైప్ కనిపిస్తున్నాయి చూడండి. అదంతా కూడా ఆ కంసాలిపాలెంకి సంబంధించిన ఏరియా అన్నమాట. అదంతా కూడా వాటర్తో స్ప్రెడ్ ఎట్లా ఉంటుందంటే మాకు ఇది ఇలా జీరో షేప్లో ఉంటుంది రోడ్ అనేది. ఇట్లా మా ఊరి మీద నుంచి తిరిగేసుకుని అలా వెళ్తే మిలటరీమాధవరం వచ్చేసరికి ఓ షేప్లో వస్తుంది అన్నమాట రోడ్డు అనేది. సో దానివల్ల ఏమవుతుంది, అదంతా కూడా ఎర్రకాలువకి దగ్గర ఉండడం వల్ల ఇదంతా కూడా మునిగిపోయి ఇలా జరిగింది. ప్రజెంట్ అయితే ఈ రోజుకి సిచ్యువేషన్ అయితే కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. బట్ what ఇంకా రైన్ పడుతూనే ఉంది, మాకు వర్షం పడుతూనే ఉంది కదా. తగ్గింది కూడా మళ్ళీ ఎక్కువ అవుతుందా ఏంటని టెన్షన్లో మేమున్నాము. మీరు కొంచెం బ్లెస్ చేయండి, మాకు ఎక్కువ నష్టం జరగకూడదు, ఎవరు ఎక్కువ ఇబ్బంది పడకూడదని.
నడిచి వెళ్తాం కదా మరి.
అంతేగాని గవర్నమెంట్ని బ్లేమ్ చేయకండి.
దయచేసి వాళ్ళు చేసి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మనం చేసేది ఏంటి, దేవుడికి ప్రార్థించుకోవడమే. అందుకే మీకు పదిసార్లు చెప్పాను, మీ మీ గాడ్స్కి మీరు ప్రేయర్ చేయండి మా కోసము, ఇలా మునిగిపోయిన వాళ్ళందరి కోసం అని చెప్పి. సో ప్లీజ్ అర్థం చేసుకునే విధానంలో ఉంటుందని నా ఉద్దేశం. సో అట్లా మాట.
మెల్ల మీద ఎక్కువ వచ్చింది చూడు,
సో ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్ అంటే ఇదండి.
వర్షం కూడా వచ్చింది.
ఇంకా మాకైతే కొంచెం తగ్గింది, బట్ అటు వాళ్ళకి కొంచెం ఇంకా ఉంది ఈ సిచ్యువేషన్ అనేది. సో ఇది కూడా కొంచెం చాలా త్వరగా క్లియర్ అవ్వాలి, మంచిగా అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను నేనైతే.
అక్కడ మీద నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కదరా, అది అలా ఉంటుంది అన్నమాట.
సో మీరు నాకులా కోరుకునే ఫలమైతే కనుక దయచేసి మేము గాడ్స్కి ఒక చిన్న ప్రేయర్ అయితే చేసుకోండి. సో ఇదండి మరి వీడియో. దయచేసి ఎవ్వరు కూడా వాటర్లోకి వెళ్ళకండి. I mean సరదాలకి వెళ్ళి ప్రాణం మీద తెచ్చుకోవడం ఎందుకు అని చెప్పే ఉద్దేశంతోనే. సో బైకులు కూడా తెగించి వెళ్ళినా మధ్యలో ఆగిపోయే ఛాన్సెస్ చాలా ఉన్నాయి, ఎందుకంటే ఆగిపోతున్నాయి కూడా.
మళ్ళీ వచ్చేసరికి ఫుల్గా అయిపోయింది అనుకో, రోడ్డు కూడా కనపడదు, భలేగా ఉంటుంది అప్పుడు కొండ.
అలా మళ్ళీ వాటిని మనమే నడవడానికి ఇబ్బంది అంటే మనతో పాటు బండిని కూడా తోసుకుంటూ వెళ్ళాలంటే వాటర్ ఎంత ఫ్లోటింగ్ ఉందో మనకు అర్థమవుతుంది కదా.
ఆ?
సో అలా మాట. సో ఇదండి ప్రజెంట్ అయితే సిచ్యువేషన్. దయచేసి ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఇది మా ఊరి యొక్క పరిస్థితి. సో అందరూ ఏమవ్వాలి, ఎటు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలనే థాట్తోనే ఉన్నారు. సో దేవుని దయ వల్ల అరే ఈ వర్షం తగ్గి ఈ ఉధృతి అనేది తగ్గితే చాలా బెటర్.
క్లైమేట్లో కొట్టుకుంటుంది.
ఇది వచ్చేసి మా ఇంటికి దగ్గరలో ఒక చిన్న సైట్ అండి. అంటే సైట్కి ఒక చెరువు టైపు ఎట్లా ఉంది వాటర్ అని చెప్పేసి నేను ఇది చేశాను.
ఎందుకు వద్దండి,
ఇదంతా కూడా పంట పొలమే, I mean వరి పంట. నిజంగా ఎన్ని వేలు ఖర్చు పెట్టి ఆకుమడి వేసి నార్లు వేసి ఊడు పూడ్చి ఎంత కూలీలకి డబ్బులు ఇచ్చుకుని అంతా చేసిన తర్వాత లాస్ట్కి ఇట్లా అయిపోతే ఎన్ని వేలు నష్టం.
ఏదో చెరువులా తయారైందిరా. అయ్యో.
నిజంగా పండించే రైతుకి ఎంత కష్టమో ఎంత నష్టమో కదా. సో అలాంటి నష్టాలు అలాంటి కష్టాలు రైతులకు రాకుండా ఉండాలని మనం అయితే ప్రేయర్ చేద్దాం. సో మరి నా వీడియో మీకు ఎట్లా అనిపించింది, మీకు నచ్చిందా లేదనేది కామెంట్ చేయండి. ప్లీజ్ నా వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. సో ఇది వచ్చేసి మా ఇంటికి చాలా దగ్గరలోనే ఇది ఒక సైట్ మాట. ఇది కూడా దానికి ఆపోజిట్ సైట్ ఇది. మాకు ఇక్కడ కోటసత్యం తల్లి టెంపుల్ బ్యాక్ సైడ్ మాట ఇదంతా కూడా. ఇదంతా మునిగి మా మా ఇంటి దగ్గరకు వస్తుంది. సో ఆ సిచ్యువేషన్ ఇది. ఇప్పుడు కొంచెం వాటర్ తగ్గింది కాబట్టి కొంచెం వెళ్ళి ఇక్కడ వ్యూ చాలా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇక్కడ క్లియర్ కట్ వీడియో ఎప్పుడు చేస్తానంటే నేను అనుకున్న సబ్స్క్రైబర్స్ కౌంట్ నాకు వచ్చినప్పుడు నేను ఇక్కడ సెలబ్రేట్ చేసుకుందామని నేను ఒక థాట్తో ఉన్నాను. ప్లీజ్ నేను అలా సెలబ్రేట్ చేసుకోవాలంటే మీరు అందరూ నన్ను సపోర్ట్ చేయాలి కాబట్టి ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అండ్ ఇక్కడ ఇంకొచ్చేసి కొంగలు ఎంత బాగా కనిపిస్తున్నాయి నిజంగానే. ఆ వీడియో తీసినప్పుడు నాకు భలే అనిపించింది. అప్పుడు ఇంకా వర్షం పడుతుంది. సో మీకు చూపిద్దామనే థాట్తోనే వర్షంలో తడిచినా పర్వాలేదు, మా వ్యూవర్స్కి చూపించాలనే థాట్తో వీడియో అనేది షూట్ చేశాను. సో ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూసింది ఒక్క చిన్న క్లిప్ అయినా సరే ప్లీజ్ నా వీడియోకి ఒకే ఒక్క లైక్ ఇవ్వండి. And me friends and family మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. Thank you so much. ఉంటానండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో. బాయ్.